Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల జీవన జ్వాల, వై విజయలక్ష్మి గారు రచించారు. మా ఆఫీస్ వచ్చింది, రేపు సాయంత్రం తప్పక మా ఇంటికి రావాలి, నేను ఎదురు చూస్తూ ఉంటాను అని నవ్వుతూ పలికి బస్సు దిగిపోయింది రాణి. పావని తడబాటును అణుచుకుంటూ అలాగేనండి అనేంతలోనే రాణి బస్సు దిగిపోవడం, బస్సు కదలడం కూడా జరిగింది. ముందుకు పోతున్న బస్సు విండోలోంచి తల వెనక్కి తిప్పి పెద్ద ఆఫీసు భవనంలోకి దర్జాగా అడుగులు వేస్తూ పోతున్న రాణిని విస్మయంగా చూసింది పావని. తర్వాత రాణి దిగిపోతూ తనకిచ్చిన స్నో వైట్ విజిటింగ్ కార్డు మీదున్న అడ్రస్ చూసింది. తెల్లని నునుపైన కార్డు మీద బంగారు రంగు అక్షరాలు. దాని అందానికి ముచ్చటపడి చేత్తో మృదువుగా నిమిరి సంచిలో ఉంచింది. ఇంతలో తాను దిగవలసిన బస్టాప్ కూడా వచ్చేసింది. బస్సు దిగి పావని త్వరగా నడుస్తోంది. మిట్ట మధ్యాహ్నం ఎండ పేదవాని ఆకలిలా మండిపోతోంది. వెడల్పైన సిమెంట్ రోడ్డు మీద కార్లు, ఆటోలు, ట్యాక్సీలు ఎన్నెన్నో ఒకదాని వెంట మరొకటి బారులుగా అవిరామంగా జారిపోతున్నాయి. అక్కడక్కడ రిక్షావాళ్లు చెమటలు కక్కుకుంటూ రిక్షాలు లాగుతున్నారు. రద్దీ ఎక్కువగా లేని చోట రోడ్డు క్రాస్ చేసి అవతల వైపుకు చేరుకుంది పావని. మహాలక్ష్మి లేఅవుట్ లోపలగా నడిచి తను వెళ్లవలసిన ఇంటికి వెళ్లి అమ్మ అప్పజెప్పిన కుట్టిన బట్టలిచ్చింది. ఇంతసేపు పావని మనసు రాణిని తలపోస్తోంది. ఎంత బాగుందమ్మాయి, బాగా చదువుకున్నట్లుంది, మంచి ఉద్యోగంలాగుంది, ఎంత టీవీగా రాణిలాగానే ఉంది, అసలు గర్వం లేదు, ఎంతో స్నేహంగా మాట్లాడింది అనుకుంటోంది. ఆ మూల నుండి ఈ మూలకి రావడం ఎంతో కష్టం. అయినా అమ్మ ఈ ఇంట్లో బట్టలు కుట్టడం మాందు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. పండగలని, పిల్లల పుట్టినరోజులని ఏదో ఒక పని విడవకుండా ఉంటుంది. తను వారానికి రెండుసార్లైనా వీళ్ళింటికి రావాల్సి ఉంటుంది. అమ్మ ఎంతెంత దూరాలు బస్సులు మారి రాలేదు. సంపన్నులకు పేదవారిని ఆదుకోవాలని ఆలోచన ఉండాలే కాని పనికేం కొదవా. పావని మళ్లీ బస్టాప్కొచ్చి ఇల్లు చేరుకుంది. అప్పటికి సాయంత్రం కావస్తోంది. ఇంటికి రాగానే ఇంటి పని, వంట పని ఎదురైంది. అమ్మకు ఒంట్లో బాగుండకపోబట్టి మొత్తం ఇంట్లో పని, బయట పని అంతా తనపైనే పడింది. బియ్యంలో రాళ్లేరుతూ ఆలోచనలో లీనమైన కూతుర్ని, ఏంటలా ఆలోచిస్తూ కూర్చున్నావు, త్వరగా వంట కాని, పొద్దున్ననగా తిన్నారు, ఆకలికి ఆగలేరు అని తొందర చేసింది. పావని సన్నగా విసుక్కుంటూ, చేస్తున్నాను కదమ్మా. ఆ అమ్మా, మరే ఈరోజు ఒక చిత్రం జరిగిందే. నీకన్నీ చిత్రాలు విచిత్రాలే, ఏం జరిగిందేమిటి? మరి బస్సు ఎక్కానే, తీరా టిక్కెట్ తీసుకోబోతే నువ్విచ్చిన రూపాయి నోటు చెల్లదన్నాడే కండక్టరు. చెల్లదా? ఎందుకు చెల్లదట? పావని గట్టిగా, ఏమో నన్ను అడుగుతావేం, వాడు ఇంకోటిమ్మన్నాడు, లేదన్నాను, బస్సు ఆపేసి దిగిపోమన్నాడే. అయితే లేవుడి దాకా నడిచావా తల్లి? తల్లి గొంతులో కదిలిన బాధ పావనికి నవ్వు తెప్పించింది.
లేదమ్మా, ఒక ఆమె పేరు రాణట. అమ్మా, ఆవిడెంత చక్కగా ఉందనుకున్నావు, అచ్చం రాణిలాగే ఉందే. ఆ పర్సనాలిటీ, ఆ డ్రెస్సు, స్టైలు, అబ్బా. సరే, వర్ణన ప్రారంభించకు, త్వరగా కానీ కదా. చెప్తున్నా కదే. ఆవిడ ఏంటయ్యా మధ్యలో దిగిపోమంటావు, నేను తీస్తాను ఆ అమ్మాయి టిక్కెట్టు అని నా టికెట్కి డబ్బులిచ్చిందే. మంచి పతాక సన్నివేశాన్ని తృప్తిగా వివరించినట్లు తృప్తిగా పలికింది. పాపం ఎవరో మంచామే. తల్లి ఊరికే మంచామే అండంతో తృప్తిపడక, చాలా మంచిదమ్మా, నన్ను రేపు వాళ్ళింటికి కూడా రమ్మందమ్మా, రేపు ఎదురుచూస్తూ ఉంటానని కూడా అందమ్మా, ఏమ్మా వెళ్ళమంటావా రేపు? ఆవిడ తోమిన గిన్నెలు బోర్లించి, ఏమోనమ్మా నాకేం తెలుసు, వెళితే వెళుదువుగాన్లే. పావని, కాస్త నువ్వా ఎసట్లో బియ్యం పోయి, నేను రావమ్మగారింటికి వెళ్ళొస్తాను, రమ్మని కబురెట్టింది. ఏమైనా గుడ్లు కొట్టాలేమో అని వెళ్ళిపోయింది. పావని బియ్యం కడిగి ఎసట్లో పోసి పొయ్యి మంట సరిచేస్తూ కూర్చుంది. ఆమె చేతులు యాంత్రికంగా పనిచేస్తున్నాయి. మనసులో రాణి బొమ్మే కదులుతోంది. ఆమె వేసుకున్న ఖరీదైన దుస్తులు, పాదాలకు మెరుస్తున్న వంకీ చెప్పులు, చేతికి ముద్దొచ్చే చిన్న వాచి, కళ్ళకి లేత నీలరంగు చలవజోడు, పెదవులకు బుగ్గలకు పులిమిన పచ్చని గులాబీ రంగు. ఆమె అలంకరణే అంతస్తుని తెలిపేటట్టుంది. తనసలు కళ్ళు తిప్పుకోలేకపోయింది. తనను రమ్మన్నా తను ఆమె ఇంటికి వెళితే బాగుంటుందా? అసలు తనెక్కడా, ఆవిడెక్కడా? రాణితో తనను పోల్చుకోవడానికే పావని మనసు కుచించుకుపోయింది. ఈ ఊరు రాకముందు నాన్నగారి దగ్గర చాలా డబ్బుండేది. అమలాపురంలో ఇళ్ల స్థలాలుండేవి. తన చిన్నతనం సుఖంగానే గడిచింది. అమ్మ మంచి చీరలు కట్టి ఒంటినిండా నగలతో గృహలక్ష్మిలా కళకళ్లాడుతూ ఉండడం కాస్త కాస్త గుర్తే. ఏం జరిగిందో తనకి తెలీదు. ఇల్లు ఆస్తి పోయింది. అమ్మ నగలన్నీ మాయమయ్యాయి. ఒక్కొక్క విలువైన వస్తువు కాళ్ళొచ్చినట్లు తమ ఇంట్లోంచి కదిలిపోయాయి. తన చదువు స్కూల్ ఫైనల్తోనే ఆగిపోయింది. ఎవరో స్నేహితుడున్నాడు, ఉద్యోగం ఇప్పిస్తాడని నాన్నగారు తమందర్నీ తీసుకుని ఇక్కడికొచ్చారు. ఉద్యోగం లేదు, ఏం లేదు. పావని ఆలోచన తిరిగి రాణి దగ్గరకొచ్చింది. ఇంతకు రేపు తను ఆమె దగ్గరకు వెళ్లాలా వద్దా? వెళ్ళకపోతే బావుండదేమో, తనకు గర్వం అనుకుంటుందేమో. వెళితే? పావని ఈ మీమాంసలో ఉండగానే బయట సందడి వినిపించింది. ఎవరితోనో మాట్లాడుతున్న శంకరయ్య గొంతు విని నాన్నొచ్చినట్లున్నాడు అనుకుంటూ అన్నం వారిచి పొయ్యి అర్పింది. భుజం మీద మాసిన తుండు తీసి గోడకున్న చిలకొయ్యకు తగిలించి గోనెపట్టా కాస్త పక్కకు లాగి వంటగదిలోకి చూస్తూ, పావని, చెంబుతో మంచినీళ్లు తీసుకురామ్మా. తెస్తున్నా నాన్నా అంటూనే పెద్ద సత్తు చెంబుతో మంచినీళ్లు గ్లాసు తీసుకుని వరండాలోకొచ్చింది. శంకరయ్య మూలనున్న చింకిచాప తెచ్చి పరిచి కూర్చోండి అని వచ్చిన పెద్ద మనుషుల్ని మర్యాద చేసి కాగితం పెన్ను తీసుకుని తను చతికిలబడ్డాడు.
అని మూలుగుతూ. పావని ఖాళీ అయిన చెంబు గ్లాసు తీసుకుని గోనెపట్టా పరదాల వెనుకున్న వంటగదిలోకి వెళ్ళింది. ఏదో మెడిటేషన్లో ఉన్నట్టు శంకరయ్య కళ్ళు మూసుకున్నాడు. ఆయన దీర్ఘాలోచనకు నిదర్శనంగా ఐదు నిమిషాల నిశ్శబ్దం. తర్వాత నెమ్మదైన మంద్రస్వరంతో ఏవేవో అంకెలు వినిపిస్తున్నాయి. మీకెందుకండి, వేసి చూడండి, ఈ అంకె తగలకపోతే నా పేరు శంకరయ్యే కాదు. ఇల్లు చిమ్ముతున్న పావని తండ్రి మాటలు విని మనసులోనే నవ్వుకుంది. నాన్న ఎన్నిసార్లు ఎందరికిలా చేస్తాడో. లేమి మానవుణ్ణి ఎన్ని రకాలుగా ఆడిస్తుంది. జానెడు పొట్ట నింపుకోవడం కోసం కొందరు ఎన్ని పాట్లు పడాలి. ప్రపంచంలో డబ్బు సంపాదనకు నాన్నకి ఈ మార్గమే దొరికిందా? కొందరు కష్టించి కండలు కరిగించి కూలోనాలో చేసుకుని పొట్ట నింపుకుంటుంటే కొందరు అతి సులువుగా సోమరిగా సంపాదించేయాలని చూస్తారు. భగవంతుడు మానవునికిచ్చిన తెలివిని వక్రమార్గంలో ఉపయోగించుకుని డబ్బు గడించాలని చూస్తారు. స్వతహాగా వాళ్ల మీద చాలని వాళ్ళు నాన్నలాంటి వాళ్ళ దగ్గరకు వస్తారు. వాళ్ల బలహీనతలను అవకాశంగా చేసుకుని నాన్న తన అవసరం గడుపుకుంటున్నాడు. శంకరయ్య ఈ బేరంలో ఉండగా ఇల్లాలు పిల్లలిద్దరితో కలిసి వచ్చింది. భర్తతో ఆవిడ సరిగ్గా మాట్లాడదు. కళకళ్లాడే పచ్చని సంసారాన్ని ఈ గతికి తెచ్చింది ఎతడేనన్న కోపం ఉంది. మరి వెళ్ళండి, రేపు కలుద్దాం అంటూ మిత్రులను సాగనంపుతున్న భర్తవంక రుసరుసలాడుతూ ఒక్కసారి చూసి పావని అని కూతుర్ని పిలుస్తూ వంటగదిలోకి వెళ్ళింది. పావని తల్లి చేతుల్లో నుంచి బరువుగా ఉన్న బియ్యపు సంచి అందుకుంటూ బజారుకెళ్ళావమ్మా అంది. అని ఉసూరుమని నిట్టూరుస్తూ నేల మీద కూలబడి ముఖానికి పట్టిన చెమటని పమిట కొంగుతో తుడుచుకుంది. ఆ బియ్యం డబ్బాలో పోయి, లేకపోతే ఎలుకలు తినిపోతాయి, ఇంటి నిండా ఎలకలే. రావమ్మగారు వాళ్ళమ్మాయికేవో లంగాలు కుట్టమనిచ్చారు, ఆ కాగితం సంచిలో ఉన్నాయి, జాగ్రత్త పెట్టు. చెంగు కొసన కట్టుకున్న చిల్లర ముడివిప్పి లెక్కబెట్టింది. కాలం మారిపోయింది, ధరలు మండిపోతున్నాయి. మగవాడలా పట్నట్లు తిరుగుతుంటే నేనెంతకని చావను, నా కర్మకాలి ఈ సంసారం నా పాలబడింది అని గట్టిగా విసుక్కుంది. మిగిలిన చిల్లర పోపుల డబ్బాలో దాచి ఏవైనా అక్కరకొస్తాయి అని తనలో తాననుకుని గొంతు పెంచి, ఇంత బాధ్యతలేని మనిషిని నేనెక్కడా చూడలేదు. పొట్టుమని పది రూపాయలు సంపాదించిన పాపం లేడు. పైగా పట్నం బ్రతుకొకటి, అక్కడే పడుంటే కూలీనాలి చేసుకున్న రోజు గడిచేది. పోనీలేమ్మా, ఎందుకొచ్చిన గొడవ? పావని మంచినీళ్ళందిస్తూ సర్ది చెప్పబోయింది. ఆవిడ పావని మీద గయ్యమంది. ముందు నువ్వు నోరు మూసుకో, ఒక చదువు లేదు సంధ్య లేదు, గెడకర్రలా ఎదిగి నా గుండెల మీద కొంపట్ల తయారయ్యావు. ఈ సంసారాన్ని తలుచుకుంటేనే నా గుండె జారిపోతుంది. పోయి ఇక్కడి నుంచి వెళ్ళి ఆ గుడ్లు కత్తిరించి తగలడు, కొలత జాగ్రత్తగా చూడు. పావని మెల్లగా అక్కడి నుంచి తప్పుకొని ముందు గదిలో చాపపరుచుకుని కూర్చుని కత్తిరింపు ప్రారంభించింది. క్రితంసారి కూడా ఇలాగే అన్నారు, మీరు చెప్పిన అంకె తగలలేదు. ఎవరిదో అసంతృప్తి.
తగలాల్సిందే మరి. ఆఖరి క్షణంలో అంకె మార్చాడు. అదృష్టం కూడా కలిసి రావాలి కదండి. నా సాధ్యమైనంత వరకు బుర్రంతా ఉపయోగించి చెబుతున్నాను మరి. ఇలా అంకెలు చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పోనీ మీరే చెప్పండి. ఎవరూ మాట్లాడలేదు. ఒక్కొక్క మాట పలుకుతుంటే శంకరయ్య గొంతు అద్భుతంగా ధ్వనిస్తోంది. ఆయన దగ్గరకొచ్చిన వాళ్ళెవరైనా సరే ఆ మాటల జాలంలో పడిపోవలసిందే. నిజంగా శంకరయ్య బుర్ర గొప్పది. ఎలాంటిదైనా సరే లెక్క చదివి నోటితో చిటికెలో ఆన్సర్లు చెప్పేస్తాడు. శంకరయ్య గారు, మీ తెలివి మాకు తెలియదేమిటి? బాగా ఆలోచించి చెప్పండి. ఎంత మాట అని నవ్వి చిన్న కాగితం మీద అంకివేసి భద్రంగా మడిచి అతని జేబులో పెట్టాడు. దాన్ని అతడు జాగ్రత్తగా అందుకుని దాచి జేబులోంచి అర్ధ రూపాయి బిళ్ళొకటి తీసి శంకరయ్య చేతిలో పెట్టబోయాడు. ఆయన దాన్ని అందుకోకుండానే, ఒక్క రెండు రూపాయలుంటే సర్దుబాటు చేదురు, ఎలాగో చూసుకుందాం, మంచి అంకె కోసం ఎదురు చూస్తున్నాను, తగిలిందంటే బంగారమే. ఇంట్లో బియ్యం లేవని గోల, ఈ సంసారం ఈదలేకపోతున్నాననుకోండి, ప్రశాంతంగా ఉంటేగాని మంచి అంకెలు తగలవు. అవతలవాడికి తెలుసు అనుకున్నాడో ఏమో కాని ఒక రూపాయి తీసి, ఇదుంచండి, ప్రస్తుతం నా దగ్గర లేదు. సరే ఏం చేస్తాం, ఏదో కానీయండి అని అందుకుని దొంతెన దోపుకుంటూ, తెలివికి విలువ తగ్గిపోతుంది, నిజమైన తెలివి గుర్తింపబడినంతకాలం ఈ దేశం ఇలాగే ఉంటుంది. మా నాన్నగారి హయాంలో అంకెల కోసం తన దగ్గరకొచ్చిన వాళ్ళందరి దగ్గర ఆయన అలాగే వసూలు చేస్తాడు. అంకె చెప్పినందుకు అర్ధ రూపాయి పైన ఒకటో రెండో అవసరాన్ని బట్టి, వాళ్ల మూడును బట్టి. శంకరయ్య వీధిలోకున్న చిన్న వరండాలో కూర్చుని చుట్ట కాల్చుకుంటున్నాడు. ఇంటావిడ మాటల్లోని వేడిని విసుగుదలను ముందు పట్టించుకోకూడదన్నట్లు చుట్టపోగ విడుస్తూ కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. కాని లోపల నుండి గిన్నెల చప్పుళ్ళు, సెగలతో పొగలతో విసుర్లు కనిపెట్టి ఇంట్లో వాతావరణం శాంతియుతంగా లేదని గ్రహించి, పాపిష్టిది, ఒక్క పది నిమిషాలు ఇంటి పట్టున ప్రశాంతంగా కూర్చునేదు, ఎప్పుడూ డబ్బు డబ్బు, డబ్బేమైనా చెట్టు కాసే కాయలా రూపాయలు. విసుక్కుని లేచి తుండుగుడ్డ దులిపి భుజాన వేసుకుని రోడ్డున పడుతూ చిన్న కూతురు రమను పిలిచి, ఈ రూపాయి ఆ ముదనష్టపు దానికి అని అరిచి మరీ పోయాడు. రమ భయం భయంగా తండ్రి చేతిలోంచి రూపాయి అందుకుని తీసుకొచ్చి అక్కకిచ్చింది. కోపంగా ఉన్న అమ్మ దగ్గరికి పోవాలంటే రమకి భయం. ఎప్పుడూ పాము ముంగీసల్లా పోట్లాడుకుంటుండే తల్లిదండ్రుల దగ్గరికి రమ కాని బాబీ కాని చిన్నప్పటినుంచి చనువు లేదు. మొదటి నుండి పావనే వాళ్ల ఆలనా పాలనా చూస్తుంటుంది. దగ్గర కూర్చోబెట్టుకుని కథలు పాటలు చెప్తుంది, చదువు చెప్తుంది. ఆవిడ భర్త అరుపులు విన్నట్లే నిర్లిప్తంగా ఏదో పని చేసుకుంటోంది. చెమటకు నుదుటి కుంకుమ కరిగి ఎర్రని దారగా ముక్కుపైకొచ్చింది. తల్లి శ్రమని దిగులుగా గమనిస్తూ నుంచున్న కూతుర్ని, ఏంటలా గుడ్లు మిటకరించి చూస్తావు, అలంగాలు కత్తిరించావా? పావని తడబడుతూ, కత్తిరించానమ్మా నాన్న, మరే ఈ రూపాయి ఇలాతే అంటూ పావని చేతిలోని రూపాయి నోటు లాక్కుని, ఇకపో త్వరగా వెళ్ళి ఒక లంగా అయినా కుట్టి తీసుకురా, రేపటికే కావాలట, ఒక్కరోజు ముందైనా ఇవ్వకూడదు, ప్రతీదీ అర్జెంటు. ముందు కఠినంగా మొదలైన గొంతు మెల్లగా ఆర్ద్రమైపోయింది.
పావని కత్తిరించిన లంగా జాకెట్ తీసుకుని, అమ్మా రమా నేను వెళుతున్నాం, తలుపేసుకో, బాబిగాడు ఇక్కడే ఉన్నాడు, లోపలికి పోరా బాబీ, అమ్మ బోవ పెడుతోంది అంటూ తలుపులు దగ్గరగా లాగి రమ చిట్టి చేయి పుచ్చుకుని బయటకు నడిచింది. ఎదురుగా ఉన్న పెద్ద మైదానం లాంటి ఖాళీ స్థలం దాటి వెళితే వీళ్లకు మిషన్ ఇచ్చేవాళ్ల ఇల్లొస్తుంది. కుట్టుకోవడానికి మిషన్ ఇచ్చినందుకు కుట్టుకున్న శాల్తీని బట్టి పదిహేను పైసలో పావలానో తీసుకుంటారు. ఏంటి పావని ఎంత పొద్దుపోయొచ్చావు అంది మిషన్ గలావిడ. పావని మెల్లగా, అర్జెంటుగా లంగా జాకెట్ కుట్టాలి పిన్ని. సరే త్వరగా కాని మరి, మీ బాబాయ్ గారు వస్తే. పావని అలాగే అన్నట్లు తలూపి మిషన్ ముందు కూర్చుని చకచకా కుట్టడం ప్రారంభించింది. అక్క మిషన్ కుడుతున్నంతసేపు రమ ఆ ఇంటి వాళ్ల పాపతో ఆడుకుంటూ ఉంటుంది. నుదుటికి పట్టిన చెమట బిందువుల్ని ఓణి కొంగుతో అద్దుకొని మిషన్ కవర్ తొడిగేసి చిల్లర డబ్బులు బల మీద పెట్టింది. కుట్టిన లంగా జాకెట్ మడిచిపెట్టుకుని వస్తా పిన్ని అని చెల్లెల్ని రమా రా అని పిలిచింది. ఆవిడ్ని చూస్తుంటే పావనికి అదో రకమైన జంకు. తనను ఎప్పుడు చూసినా వింతగా కళ్ళప్పజెప్పి చూస్తూ ఉంటుంది. పావనికి అది ఇష్టం ఉండదు. ఎందుకో ఆవిడ అలా చూస్తుంది అనుకుంటుంది. ఇంతలో వెనక నుండి పరిగెత్తుకునొచ్చి అక్క చేయి పట్టుకుని నడుస్తూ కబుర్లు చెబుతోంది రమ. అక్క, వాళ్ళ పాప దగ్గర మంచి బొమ్మల పుస్తకం ఉంది, ఎంత మంచి రంగులో అక్క, ఎన్ని బొమ్మలున్నాయో పుస్తకంలో అక్క, నాకు అలాంటి పుస్తకం కావాలే అంది రమ మెరుస్తున్న కళ్లతో అక్క ముఖంలోకి తల పైకెత్తి చూస్తూ. పావని తలదించి చెల్లి ముఖంలోకి చూసింది. అమాయకమైన ఆ పసిముఖం ఆమెలో అంతులేని అలజడిని కలిగించింది. తమ స్థితిగతులు తెలియక అప్పుడప్పుడు ఇలాంటి పసికోరికలు కోరుతుంది. తీర్చకపోతే కాసేపు అలుగుతుంది, అంతలోనే మరిచిపోతుంది. డబ్బున్న వాళ్ళెంత అదృష్టవంతులు, వాళ్ళకిలాంటి చీకు చింతలుండవు కదా. రాణి కూడా బాగా డబ్బుండే ఉంటుంది. రాణి ఇంటికి రేపు తను వెళ్ళడమా మానమా? అక్కా అక్కా లేవే, తెల్ల గులాబీ పువ్వు పూసింది, బుల్లి పువ్వు తెల్లగా ఎంత చక్కగా ఉందో, లేవే అక్కా. పావని కప్పుకున్న పాత కంబళి లాగిపారేస్తూ పావని కళ్ళు తెరిచే వరకు లేపుతూనే ఉంది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ, అబ్బా ఏంటే గోల తెల్లారకుండా అని విసుక్కుంటూ లేచిన పావని మనసు విచ్చిన తెల్ల గులాబీని చూడాలని కంగారు పడిపోయింది. పదవే చూద్దాం అని చాప చుట్టి మూలపడేసి చెల్లెలతో కలిసి దొడ్లోకొచ్చింది. సన్నని సందులా ఉన్న పెరట్లో పగిలిన కుండీలో నాటిన గులాబీ మొక్క దగ్గర ఆగింది. లేత సూర్యకిరణాల కాంతిలో ఇంకా పూర్తిగా విచ్చి విచ్చని సుకుమారంగా మురిపిస్తున్న చిన్న గులాబీని తన్మయురాలే చూస్తూ నుంచుంది. బారెడు పొద్దుకి లేచి, ఏంటే పావని వినోదం చూస్తున్నారు, ముఖాలు కడగండి త్వరగా. తల్లి అదిలింపుతో పిల్లలు ముఖాలు కడిగారు. వయసుకి సహజమైన ఆలోచనలతో తమ పరిస్థితిని గురించిన దిగులతో పావని రాత్రి సరిగ్గా నిద్రపోలేకపోయింది. బద్ధకంగా ఉన్న త్వరగా స్నానం వగేరా ముగించి ఇంటి పనిలో నిమగ్నమైంది. బిందెలు తీసుకుని వీధి కొళాయి నుంచి నీళ్లు పట్టడానికి వెళుతుంటే రమ చిన్న కూజా బిందె తెచ్చి తను అక్కకి సహాయం చేయసాగింది. పావని కాసేపు గడిచేసరికి ఇంటి పనుల్లో తల్లికి తోడ్పడుతూ బద్ధకం పూర్తిగా మరిచిపోయింది.
ఈరోజు రాణి దగ్గరికి వెళ్లాలా వద్దా? ఆమె సమయానికి ఆదుకున్నందుకు టికెట్ డబ్బులైనా తిరిగివ్వడం మర్యాద. పావని సాయంత్రం తల్లి అనుమతి తీసుకుని రాణి ఇంటికి వెళ్ళింది. ఆమె ఊహించని విధంగా రాణి గేట్లోనే నుంచునుంది. పావనిని అంత దూరంలో చూడగానే చిరునవ్వుతో ఎదురొచ్చి ఆదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకువెళ్ళింది. అది చిన్న ఇల్లే అయినా ఎంతో పరిశుభ్రంగా తీర్చిదిద్దబడింది. ప్రశాంతంగా కానవస్తోంది. ఇంటి గుమ్మాలకు కిటికీలకు చక్కని పల్చని తెరలు చూస్తుంటే పావనికి తమింట్లో గోనె పట్టాలు వేలాడదీసిన వంటగది మనసులో కదిలింది. హాల్లో చక్కని ఫర్నిచర్, కుండీలలో పూలు, గోడలకు మంచి పెయింటింగ్స్. రాణి వాళ్ళిల్లు ఏదో సినిమాలో హీరోయిన్ ఇంట్లో సెట్టింగ్లా ఉంది. కూర్చో, ఏంటలా చూస్తున్నావు? గోడలకి తగిలించిన రంగురంగు చిత్రపటాలు ఇంతింత కళ్లతో విస్మయంగా చూస్తున్న పావని ఆమె మాటలకు ఉలిక్కిపడి లేని నవ్వు తెచ్చుకుని ఆమె చూపిన మెత్తని సోఫాలో పొందిగ్గా కూర్చుంది. ఆ గదిలోని వస్తువుతో తూగగల ఒక్క వస్తువైనా తమింట్లో ఉందా అని ఆలోచిస్తోంది పావని తనలో. ప్రపంచం తెలియని పసిపాప వంటి అమాయకత్వం, ముగ్ధ మోహన రూపం రాణి మనసుని మొదటి చూపులోనే ఆకట్టుకుని పావనితో పరిచయం పెంచుకోవాలన్న కోరిక కలిగించింది. తనకన్నా చాలా చిన్నదిగా ఉన్న పావని మృదువైన చేతిని తన చేతిలోకి తీసుకుని, మరి నీ పేరేంటో చెప్పవు? తన పేరు చెప్పడానికి ఎందుకో సిగ్గుగా అనిపించి పావని అంది ఏదో వెలితిగా. చాలా చక్కటి పేరు ఇది అని తెలియకపోయినా నీ పేరు కూడా నీలా అందంగానే ఉంటుందని అనుకున్నానులే. పావని ముఖమంతా ఎర్రగా చేసుకుని తలదించుకుని చేతిగోళ్లు చూసుకుంటూ కూర్చుంది. తనతో మాట్లాడుతూనే రాణి లోపలికి వెళ్ళి రెండు చక్కని గాజు గ్లాసులతో డ్రింకు పట్టుకొచ్చింది. పావని చేతికొక గ్లాస్ అందించి తానొకటి తీసుకుంది. ఆమె అప్పుడప్పుడు వేస్తున్న ప్రశ్నలకు పావని నవ్వుతూ సమాధానం చెప్తోంది. తన పట్ల ఈమె ఎందుకింత ఆత్మీయత చూపుతోంది అని అంతరంగంలో వింతపడుతోంది. రాణి ఏదో మాట్లాడుతూనే పావనిని ఆపాదమస్తకం విస్మయంతో కూడిన కుతూహలంతో గమనిస్తోంది. పావని వయసు పద్దెనిమిది దాటుండొచ్చు. ఆమె శరీర లావణ్యం లేత గులాబీ రాశిలా ఉంది. ఆమె అణువణువున అందంతో పాటు అమాయకత్వం, దాగని యవ్వన శోభతో పాటు దారిద్ర్యం తాండవిస్తున్నాయి. రాణి మనసు ఆ అమ్మాయి అపురూప లావణ్యానికి లొంగిపోయింది. పావని ఎలాగో డ్రింకు పూర్తి చేసి కర్చీఫ్లో కట్టిన చిల్లర డబ్బులు తీసి సిగ్గుపడుతూ బల్లమీదుంచింది. రాణి పక్కున నవ్వి పావని చేయి పట్టి దగ్గరగా లాక్కుంది. లజ్జ సంకోచాలతో ఎర్రబడిపోతున్న ఆమె బుగ్గలు పుణికి, పావని, నిన్ను నా చెల్లెలుగా భావిస్తున్నాను. మరి అక్క చెల్లెల మధ్య ఇలాంటి భేదాలుండొచ్చా అంటూనే బల్ల మీద చిల్లర తీసి పావని గుప్పెట్లో ఉంచింది. ఈ మాటలకు పావని మరింత ఆశ్చర్యపోయింది. రాణి మాటల్లో ప్రవర్తనలో తొణికిసలాడుతున్న ఆప్యాయత, అనురాగం, స్నేహభావం హృదయపు లోతుల్ని స్పృశించి ఆర్ద్రపరచగా మెల్లని స్వరంతో, మీరు నన్నెందుకింత అభిమానిస్తున్నారు? మీకు నాకు చాలా తేడా ఉంది. నా పరిస్థితి అదే. నన్ను గురించి మీకు తెలీదు. పావని నిర్మల నీలినేత్రాల్లో పల్చని నీటిపొర తళుక్కును మెరిసింది.
ఆమెలోని ఏదో అలజడి ఊహించగలిగిన రాణి ఆలోచనల్లో ఉండే ఒకరిపై అభిమానం కలగడానికి ఒక కారణమంటూ ఉండదు పావని. ఎందుకో ఒక్కొక్కరిని చూడగానే ప్రేమ కలుగుతుంది. స్నేహానికి అంతస్తులు తేడాలు అడ్డురావు. ఇద్దరూ తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నారు. మాటల్లోనే పావని కుటుంబ స్థితిగతులు, వాళ్ల కష్టాలు అర్థం చేసుకోగలిగింది. తనను గురించి చెప్తూ, మా నాన్నగారు నా చిన్నతనంలోనే పోయారు. అమ్మకు నేను, నాకమ్మ ఇద్దరమే. నేను బిఏ చదివి రావ్ అండ్ రావు కంపెనీలో క్లర్కుగా పనిచేస్తున్నాను. నెలకు ఆరు వందల జీతం. ఆరు వందలే? అంత జీతమా అనుకుని పైకి విస్మయంతో రాణి వంక చూసి, అదృష్టవంతులు మీరు అనేసింది అప్రయత్నంగానే. రాణి నవ్వి, అదృష్టమా? దేనికి? చక్కగా చదువుకున్నారు, బిఏ పాస్ అయ్యారు, ఉద్యోగం చేసుకుంటూ ఆరు వందలు సంపాదించుకుంటున్నారు. మరి అది అదృష్టం కదూ? ఆ అమాయకపు మాటలకు రాణి జాలిపడింది. తెలివుంది, పెద్దవాళ్లు చదివించారు, చదువుకున్నాను. చదువు వల్ల ఉద్యోగం వచ్చింది, చేస్తున్నాను. చదువు రావడం కూడా అదృష్టమే కదండి, దానికి ఎన్ని కలిసి రావాలి. ఆ అదృష్టం ఏ ఒక్కరి సొత్తు కాదు పావని, ప్రయత్నిస్తే నువ్వు అదృష్టవంతురాలు కావచ్చు. ఈ మాటలకు పావని ఉలిక్కిపడింది. తనకా అదృష్టమా? ఎలా? ఉహుం, అసాధ్యం. ఆమె ఏదో యథాలాపంగా అనుంటుంది. తనే కాదు, తమ కుటుంబంలో ఏ ఒక్కరూ అదృష్టవంతులైనా ఈ నిరంతర దారిద్ర్యం తప్పించుకోగలిగేవారేమో. పావని ముఖంలో అద్దంలోలా స్పష్టంగా కనిపిస్తున్న భావ పరంపరల్ని గమనిస్తూనే మనసులో ఒక నిర్ణయానికొచ్చి, నువ్వెంతవరకు చదువుకున్నావు పావని? పావని సిగ్గుపడుతూ, ఎందుకు, టెన్త్ పాస్ అయ్యాను, కాలేజీలో చేరాలనుకున్నాను, ఇంతలో ఇక్కడికొచ్చేసాం. కొన్నాళ్లు టైపు నేర్చుకున్నాను, కానీ పరీక్ష దాకా రాలేదు. రాణి తల పంకించింది. తను పనిచేస్తున్న కంపెనీలో టెంపరరీ వేకెన్సీలు ఎప్పుడూ ఉంటాయి. పెద్ద కంపెనీ కావడం వలన ఎప్పుడూ ఎవరో ఒకరు సెలవు పెడుతుండడం, ఆ స్థానంలో తాత్కాలికంగా కొద్ది నెలలు టెంపరీలు పనిచేయడం మామూలే. పావనిని చూస్తుంటే ఆమెకు ఒక విధమైన స్నేహభావం కలిగింది. తను ప్రయత్నించి ఈ అమ్మాయికి ఏమైనా టెంపరీ ఉద్యోగం ఇప్పించగలదా? తన బాస్ దగ్గర తనకు కొంత చనువు ఉంది. ఆయనకు తన పట్ల అభిమానం ఉంది. ఇంతవరకు ఎప్పుడూ తను ఆయన్ని ఏ ఆబ్లిగేషను కోరలేదు. ఇప్పుడు పావని విషయం అడిగితే కాదంటాడా? Dispatching clerk Missus Mohan maternity లీవ్లో ఉంది. ప్రయత్నిస్తే అది పావనికి లభిస్తుందేమో. రాణి ఆలోచన పావని ఇంకో రకంగా ఊహించింది. బిఏలు ఎంఏలే ఉద్యోగాల కోసం అగచాట్లు పడుతున్న ఈ రోజుల్లో టెన్త్ క్లాస్ ఒక చదువా, దానికి ఒక ఉద్యోగమా అనుకుంటోంది. తన కోసం ఆమె అనవసరంగా ఆలోచించి బాధపడుతోంది అనుకుని లేచింది. నేనొచ్చి చాలాసేపైంది, వెళ్ళొస్తానండి. నన్ను గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. అది సరే, కాని పావని, ముందు ఒక విషయం చెప్పు. ఉద్యోగం ఏదైనా వస్తే చేస్తావా నువ్వు? మీ ఇంట్లో వారు అంగీకరిస్తారా?
ఈ ప్రశ్నకు పావని నవ్వింది. ఉద్యోగం వస్తే చేస్తావా? ఇంట్లో అంగీకరిస్తారా అని అడుగుతున్నారా? ఉద్యోగం, దానివల్లొచ్చే జీతం మా కుటుంబానికి ఎంత అవసరమో మీకేం తెలుసు అని చెప్పింది. రేపు మా మేనేజర్తో మాట్లాడతాను. ఆయన దగ్గర నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అవకాశం ఉంటే తప్పక చేస్తాడు. రేపు సాయంత్రం తప్పకుండా రా. లేకపోతే నీ అడ్రస్ నేనే వస్తాను. ఒకవేళ మా కంపెనీలో అవకాశం లేకపోయినా ఎక్కడైనా ప్రయత్నిద్దాం. నాకు తెలిసిన వాళ్ళున్నారు. రాణి మాటలు పావనిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. రాణి తనను ఎగతాళి చేయడం లేదు కదూ? తనకు ఉద్యోగమా? సందిగ్ధంగా రాణి ముఖంలోకి చూసి, వద్దులేండి, రేపు సాయంత్రం నేనే వస్తాను. మర్నాడు రాణి పావని చేత రావ్ అండ్ రావు కంపెనీలో టెంపరరీ ఉద్యోగానికి దరఖాస్తు పెట్టించింది. దారిద్ర్యంలో నలిగిపోతున్న ఒక కుటుంబం కోసం మేనేజర్ దగ్గర తనకున్న పలుకుబడిని ఉపయోగించుకోదలిచింది. ఆయన కూడా రాణి కోరిన వెంటనే డిస్పాచింగ్ సెక్షన్ మేనేజర్తో మాట్లాడాడు. ఆ సెక్షన్లో ఉన్న ఖాళీలో ఇంకా ఎవరూ చేరకపోవడం వల్ల పావనికా పోస్ట్ లభించే అవకాశం ఉంది. పావనికి ఉద్యోగం ఖాయంగా వస్తుందని తెలిసినా ఆ మాట చెప్పకుండా, ఈ అప్లికేషన్ రేపు ఆఫీసులో ఇస్తాను, చూద్దాం నీ అదృష్టం అంది నవ్వుతూ. పావని తన ఉద్యోగ ప్రయత్నం తల్లికి చెప్పింది. గడ్డు పరిస్థితుల మధ్య ఉక్కిరిబిక్కిరిగా నలిగిపోతున్న ఆవిడ కాస్త ఊపిరి పీల్చుకోవచ్చునని ఆశపడింది. కూతురికి ఏదో ఒక ఉద్యోగం దొరికితే ఈ దరిద్ర బాధ కాస్త తీరుతుంది. కాలానుగుణంగా పోవాలి. ఉంటుంది మహానగరంలో. అనుభవిస్తోంది నిత్య దారిద్ర్యం. ఉద్యోగం చేయడంలో తప్పే ఉంది. ఎందరో ఆడపిల్లలు బాగా చదువుకుని మగవాళ్లతో సమానంగా ఉద్యోగాలు చేసుకోవడం లేదు అనుకుని సరిపెట్టుకుంది. ఇక పావని మానసిక పరిస్థితి చెప్పనక్కర్లేదు. తనకి ఉద్యోగం వస్తుందా? తనకి తగిన క్వాలిఫికేషన్ లేదే, ఉద్యోగం ఎలా వస్తుంది? వచ్చినా తను సరిగ్గా పనిచేసి నిలబెట్టుకోగలదా? రాణికి తనకి ఉద్యోగం ఇప్పించగల పలుకుబడుందా? ఏదో ఈ ఉద్యోగం వస్తే తమ కష్టాలు కాస్త కడతేరతాయి. అమ్మ పడే బాధ తను చూడలేకపోతోంది. ఈ రకమైన ద్వంద్వాలోచనలతో రెండు మూడు రోజులు గడిపింది పావని. నాలుగో రోజు ఉదయం రాత్రంతా ఆలోచనలతో సరిగ్గా నిద్రలేక బద్ధకంగా ఉంది. పావని చిరిగిన చాప మీద పడుకుని కాళ్లాడిస్తూ పాత పత్రికలో తనకు నచ్చిన కథ చదువుకుంటోంది. పనిలో కాస్త సాయం లేదు, ఎంతసేపు కథలు చదువుకోవడమే అని తల్లి విసుక్కుంటోంది. పావని కథలో పూర్తిగా మునిగిపోయింది. కథానాయకుడు నాయకిని కలుసుకోవడం చాలా థ్రిల్లింగ్గా ఉంది. నిజ జీవితంలో ఇలా జరుగుతుందా? పావని ఉత్సాహంగా చదువుకుపోతోంది. ఆమెకు తెలియకుండానే పెదవులు చిరునవ్వుతో వికసిస్తున్నాయి. పావని, ఓ పావని! తల్లి ఎంతసేపటి నుంచి పిలుస్తుందో. విసుగు పుట్టి పావని చేతిలోని పుస్తకం లాక్కుని దూరంగా విసిరికొట్టింది. పావని ఉలికిపాటుతో ఊహాలోకంలోంచి జారి ఇహలోకంలోకొచ్చింది. అబ్బా ఏంటమ్మా, పుస్తకం చిరిగిపోతుంది అంటూ లేచి దూరంగా పడేసిన పత్రిక పేజీలు సుతారంగా సరిచేస్తూ తల్లిని కోపగించుకుంది. చాలే నేర్చిపోయావు, ఇందక్కడి నుంచి చూస్తున్నాను. ఏంటా పనికిమాలిన చదువు? ఇదిగో చూడు, నీకేదో కబురొచ్చింది.
పావని త్రుళ్ళిపడి నిటారుగా కూర్చుని తల్లి చేతిలోని కవర్ లాక్కుంది. ఓ పక్క చించి కవర్లోని కాగితం పైనుంచి కిందదాకా ఒక్క చూపులో చదివేసింది. పట్టరాని ఆనందంతో తల్లి భుజాలు పట్టుకుని ఊపేస్తూ, అమ్మా నాకు ఉద్యోగం వచ్చేసిందే. ఆవిడ కూడా ఆనందాన్ని తడబాటుని అణుచుకుంటూ, మంచిదమ్మా, జీతమెంత? నూట యాభై రూపాయలట అంది పావని. ఇంకోసారి స్థిమితంగా తృప్తిగా ఉద్యోగం ఇచ్చాం చేరమంటూ వచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ చూసుకుంటూ. తల్లి నిట్టూర్చింది. ఇన్నాళ్ళకి రెండు మెతుకులు తినడానికి కాస్త ఆధారం లభించింది. కొంతకాలం కాస్త నిశ్చింతగా ఊపిరి తీసుకోవచ్చు. ఆడపిల్ల బయటకు పోయి ఉద్యోగం చేయడం మన వంశంలో లేదమ్మా. ఈనాటికి నిన్ను సంపాదన కోసం మగవాళ్ల మధ్యకు పంపవలసి వస్తోంది. మీ నాన్న ప్రయోజకత్వం ఇలా ఉంది. పెళ్ళిడొచ్చిన పిల్లవి. ఆవిడ చెమర్చిన కళ్ళద్దుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. పావని ఆవిడ మాటలు వినే స్థితిలో లేదు. ఆవిడ మనసులోని వేదన అర్థం చేసుకుని తగిన సమాధానం చెప్పగల స్థితిలో అంతకన్నా లేదు. పొడవైన జుట్టు ముడివిప్పి దువ్వి జడలుకుంటూ జీవనికి భగ్యా అని కూనిరాగం తీస్తోంది. రాగం ఆగిపోయింది. ఉన్నట్లుండి అంతరాన ఉవ్వెత్తున ఎగసిపడుతున్న సందడి అణిగిపోయింది. ఉద్యోగమైతే రాణి పుణ్యమానొచ్చింది. కానీ తనసలు ఆఫీసులో పనిచేయగలదా? ఏం పని చేయమంటారో? తనకి ఇంగ్లీషు గ్రామర్ సరిగ్గా రాదు. రాణిలా చక్కని ఇంగ్లీషు ఫ్లూయెంట్గా వినసొంపుగా మాట్లాడడం రాదు. రాణిలా తెలివిగా యాక్టివ్గా కూడా ఉండలేదు. ఎలాగో మరి. కానీ పావని తన మనసులోని ఈ సందేహాల్ని తల్లికి చెప్పలేదు. ఆమెకు తమ పరిస్థితి తెలుసు. ఈ పరిస్థితుల్లో అదృష్టవశాత్తు దొరికిన ఈ ఉద్యోగం లేనిపోని సందేహాలతో శంకలతో వదులుకోవడం తెలివిమాలిన పని అనుకుంది. సాయంత్రం కాగానే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని రాణి ఇంటికి వెళ్ళింది. శ్రద్ధగా ఆఫీస్ ఆర్డర్ చదివి పావనిని కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది రాణి. వెరీ గుడ్, చూసావా మరి, నువ్వు కూడా అదృష్టవంతురాలివే. ఎప్పుడు చేరతావు మరి అంటూనే లోపలికి తొంగి చూస్తూ, అమ్మా మన పావనికి మన కంపెనీలో ఉద్యోగం వచ్చింది, ఈ శుభ సందర్భంలో మంచి ఛాయ్ రెండు అని ఆర్డర్ ఇచ్చింది ఆనందంగా. రాణి, ఉద్యోగం వచ్చింది, కానీ ఎలా ఉంటుందో ఏం చేయమంటారోనని భయంగా ఉంది అని చల్లగా తన మనసులో వేధిస్తున్న అనుమానం విప్పింది. రాణి నవ్వింది. తినబోతూ రుచి అడిగినట్లుంది. ఏం భయం లేదు, ఇది కేవలం ఆరు నెలల టెంపరీ ఉద్యోగం. పని తేలిగ్గానే ఉంటుంది. తెలివిగా పనిచేసి పైవాళ్లని మెప్పించావంటే ఇంకా పొడిగిస్తారు, పర్మనెంట్ చేసినా చేస్తారు. Rao and Rao company avenue రోడ్లో ఉంది. మధ్యలో రాణి అమ్మగారు చాయ్ రెండు కప్పులు తెచ్చారు. ఇద్దరూ చాయ్ తాగారు. ఇంకా వెళతాను అంటూ లేచింది పావని. రాణి గుమ్మం దాకా వచ్చి, రేపే వచ్చి చేరు, మీ ఇంటి నుండి నెంబర్ సెవెన్ బస్ స్టాప్కు పోతే మన కంపెనీకి పోయే బస్సు దొరుకుతుంది. కంపెనీకి ఆపోజిట్ స్టాప్లోనే ఆగుతుంది. కాస్త పెందలకాడే బయలుదేరు, లేకపోతే ఇక్కడికొస్తే మా బాసు కారుస్తుంది, అందులో పోవచ్చు. పావని ముఖమాట పడింది. ఎందుకో, నేను సిటీ బస్సులో వస్తాలే. సరే కాని రాణి, రేపు కాస్త నన్ను మా సెక్షన్కు నువ్వే తీసుకువెళ్ళాలి, నాకేంటో భయంగా ఉంది. రాణి నవ్వుతూ పావని భుజం మీద గట్టిగా కొట్టింది. భయం దేనికి పిచ్చిపిల్ల, రేపు నేను నీ బస్టాప్లో ఉంటా, మనిద్దరం కలిసి కంపెనీకి పోదాం సరేనా అని ధైర్యం చెప్పి పంపింది.